నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ మద్రాస్ high court single judge justice S Srimathi గారు గుడిలోని అన్యమతస్తులకి ప్రవేశం లేదు అని ఆదేశాలు ఇస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, ఎవరైనా సరే హిందూ సాంప్రదాయానికి చెందిన వాళ్ళు, అంటే అన్యమతస్తులు, హిందూ అన్యమతస్తులు, హిందూ మతానికి చెందకుండా వాళ్ళు వేరే మతాల వాళ్ళు గుడికి రావాలి అంటే ఈ గుడిలోని మేనేజ్మెంట్కి అండర్టేకింగ్ ఇవ్వాలి. మేము హిందూ సాంప్రదాయాలను గౌరవిస్తాము, అట్లా గౌరవిస్తాం కాబట్టి మేము నమ్ముతున్నాము అని సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తే అటువంటి వాళ్ళకి మాత్రము గుడిలో ప్రవేశం ఉంటుంది. అన్యమతస్తులకి గర్భగుడిలోని ప్రవేశాలు లేవు. వీళ్ళు కంపల్సరీగా ఇన్ రైటింగ్లో డిక్లరేషను అన్యమతస్తులు ఇవ్వాలి గుడి యాజమాన్యానికి. మేము దేవుణ్ణి నమ్ముతాము, హిందూ దేవుణ్ణి, ఆచారాలు పాటిస్తాము, కాబట్టి మేము గుళ్ళోనికి రాదలుచుకుంటున్నాం, కాబట్టి మాకు అనుమతులు ఇవ్వండి అని చెప్పేసి సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తే అటువంటి అన్యమతస్తులకి మాత్రము ఇటువంటి హిందూ గుళ్ళలో రావచ్చు, దర్శనాలు చేసుకోవచ్చు. అంతేగాని ఏదో పార్క్ లాగా మేము వస్తాము అని అని మేము నమ్మము, అయినా కూడా మేము గుళ్ళోకి వస్తాము అన్నట్టు వాళ్ళకి అర్హత లేదు లోపల రావడానికి. ఇట్లా డిక్లరేషన్ ఇవ్వకపోతే గర్భగుడిలోకి రావడానికి అనర్హులు. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి? అన్యమతస్తులకి, హిందూ సాంప్రదాయానికి చెందని వాళ్ళు, హిందూ సాంప్రదాయాలను పట్టించుకోకుండా ఉన్నవాళ్ళు ఈ విధంగా గుళ్ళోకి రావడానికి అనర్హులు. వాళ్ళు వేరే మతస్థులైనా కూడా మేము హిందూ సాంప్రదాయాన్ని నమ్ముతున్నాము అని అండర్టేకింగ్ ఇస్తే వాళ్ళని లోపలికి రానియ్యాలి అని ఈ తీర్పు చెప్తుంది. Thank you.